రెడీ. ఎందుకు రెడీ ఇది?
ఆ, ఆవుల్ని కుప్ప దగ్గరకు తీసుకెళ్ళక ముందు రో రోకలి, ఆ, ప- పేడ, ఆ, నెల్లేరు పెట్టి పూజ చేసి టెంకాయ కొట్టి తర్వాత కుప్ప దగ్గరకు తీసుకెళ్తారు.
దోశ పెడతారు.
ఈ నల్లేరు అలంకరిస్తారా ఆవుకి?
ఆ, అలంకరించరు ముందర ఆ, తోరణం లాగా మనకి
ఇంకా అలంకరించింది
తోరణం లాగా ఆవుకి కడతారు, ఆవుకు కడతారు.
తోరణం లాగా తోరణం ఆహా, కట్టరు, కింద వేస్తారు.
ఆహా,
తోరణం దాటినట్టు దాటిస్తారు.
ఇది తోరణం లాగా కిందేసి ఆవు ముందేసి ఆవును దాటిస్తారు.
తోరణాన్ని పైన దాటిస్తాము.
ఆవును దాటిస్తారు. గాయస్, అందరికీ సంక్రాంతి, భోగి, కనుమ శుభాకాంక్షలు. కనుమ అంటే మనం పశువుల్ని గౌరవించడం. ఎందుకు పశువుల్ని గౌరవిస్తామంటే, ఒకప్పుడు ద్రోణాచార్యుడు ఆయన భార్యకి సంతానం కలగనప్పుడు దుర్వాసునుడు అనే ఒక మహర్షి వాళ్ళ ఇంటికి వస్తే ఆమె బాధను చెప్పుకుంటే పశువుల్ని దానం చేయండి లేని వాళ్ళకి అని చెబితే, అలా పశువుల్ని దానం చేస్తే వాళ్ళకి బిడ్డ పుట్టాడంట. ఇంత మంచి మెసేజ్ ఉంది. సో ఈ పండుగ వెనుక ఓ బెలూన్లు కట్టేస్తారు, నెక్స్ట్ పశువుల్ని బెదిరిస్తారు. యాక్చువల్గా చూడండి, ఈ బాబు ఆవు కొమ్ముల్ని డెకరేట్ చేస్తున్నాడు. ఏం పేరు నాన్న నీ పేరు? భరత్. ప్రతి సంవత్సరం చేస్తావా కనుమకి? సంక్రాంతి రోజే మీరు ఇలా చేస్తారా?
సంక్రాంతికే
రేపు కదా చేయాల్సింది కనుమ రోజు, సంక్రాంతికే చేస్తారు.
మేము సంక్రాంతికే చేసేది,
ఆహా ఆహా.
వచ్చిన రోజే చేస్తాం మేము.
అయితే రేపేం చేస్తారు కనుమ రోజు?
రేపేమి చేయాలి అంతే,
రేపు వండుకొని తినేది.
అంతే.
చూడండి, ఊరంతా ఆవుల్ని డెకరేట్ చేస్తున్నారు. స్టార్ట్ అయింది, నాలుగైంది, ఆరు గంటలు ఐదు గంటలు ఆ టైంలో ఒక అరగంటలో ఆవుల్ని బెదిరిస్తారనమాట. కుంకుమ కూడా ఇప్పుడే పెట్టేస్తున్నారు బ్రదరు.
ఇప్పుడే పెట్టాలి బ్రో, లేదంటే ఆరిపోతుంది, అంటుకోదు.
అవును అవును. బెలూన్లు
కడతాం, పోయేటప్పుడు కడతాం, లేదంటే ఇప్పుడు పోతాయి అవి.
అవును
అంటే పోయే కుప్పకాడికి వెళ్ళేటప్పుడు కట్టుకొని పోతే.
అవును. మీ ఊర్లో సంక్రాంతి రోజే మీరు ఆవులకి పూజ చేస్తున్నారే?
యాక్చువల్లీ ఈరోజు కనుమని సెలబ్రేట్ చేసేస్తున్నారు
ఆహా, అనుకొని కనుమ అనుకొని.
అనుకోని ఏం లేదు, ఫార్మాలిటీ ప్రకారం వాళ్ళకి వచ్చిండేది ఈ రోజు అంట.
ఆహా,
అదే పక్కా చేసుకొని చేసేస్తున్నారంట. మామూలుగా ఏరియా కనుమకి చేస్తాంటారు, ఏమో క్యాలెండర్లో ఒక్కొక్కటి డేట్లు వస్తుందబ్బా, అందుకని చూద్దాం.
అవునులే
ఫిక్స్ అయిపోయారు మా ఊరోళ్ళు అందరూ, అలాంటప్పుడు కానిచ్చేయాలి కదా.
అవునులే.
ఈ చెట్ల కుప్ప కాడికి రంగులు పూసుకొని ఇదే నువ్వు చూసినావు కదా, అట్లే పట్టుకుపోయి చెట్ల కుప్ప కాడికి పోయి అగ్గి పెట్టేసి మళ్ళా తొలగచ్చుకుంటాం రౌండ్ వేసుకొని.
అందరు వచ్చారా? ఊర్లోకి వెళ్ళిన వాళ్ళు బంధువులంతా వచ్చారా సంక్రాంతికి?
అందరూ వచ్చినారు, అందరూ వచ్చేసినారు. శివరాత్రికి ఈ పండగకి ఎక్కువ వచ్చేది జనాలు.
ఆహా.
వినాయక చవితికి.
ఆ.
ఈ మూడు పండుగలే మాకు ఎక్కువ జరుపుకున్నాం.
ఈ రెండు రోజులు, రేపేం లేదు పండుగ మీకు?
ఈ రోజు అయిపోయినట్లే ఇంక రేపంతా వాళ్ళ వాళ్ళ పక్క వాటికి తినేసి వెళ్ళిపోతూ ఉంటారు.
అంతే. సంక్రాంతి పండక్కి ఇంటి గడపలకి మామిడాకు తోరణాలు అలంకరించి ఇంటి ముందు ముగ్గులేసి అందులో గొబ్బెమ్మలు పెట్టి సరదాగా సరదాగా ఎలాగైతే మనం పండగల్ని జరుపుకుంటామో అలాగే కనుమ రోజు ఈ ఆవుల్ని పశువుల్ని గౌరవిస్తూ వాటికి కనుమని సెలబ్రేట్ చేసుకుంటాం అన్నమాట. మీలో ఎంతమంది గొబ్బెమ్మలు రెడీ చేయడం చూసారో లేదో నాకు తెలీదు. ఈ వీడియోలో అయితే మీకు ఆంటీ రెడీ చేయడం నేను చూపిస్తాను చూడండి. పశువుల్ని దాటించడానికమ్మ పల్లెల్లో ప్రతి ఇంటి ముందు ఇలా ముగ్గులేసి ముగ్గు మధ్యలో గొబ్బెమ్మలు పెట్టి పశువుల్ని దాటిస్తారు. పుణ్యం కోసం, మంచి కోసం, అదృష్టం కోసం, అలాగే పశువుల్ని గౌరవించడం కోసం ఇలాగా అలంకరిస్తారనమాట. దూడని డెకరేషన్ చేస్తున్నారు చూడండి. ఇప్పుడు ఊరంతా పశువుల్ని చిట్లా కుప్ప దగ్గరికి తీసుకెళ్తారు.
పో లడ్డు నాకు రమ్మను పో.
కాలికి కూడా డెకరేట్ చేస్తున్నారు.
ఇంకా జాయలు ఉన్నాయినా
గొబ్బెమ్మ చుట్టూ నల్లేరు కూడా పెట్టారు చూడండి. సో దీని మీద పశువులను దాటిస్తారు చిట్లా కుప్ప దగ్గరికి తీసుకెళ్లే ముందు.
ఇట్లా ఎందుకని మీరే వందలే తీ తీ వదిలు. కట్టే అట్లనే లే, అయిపోయినాయిలే. అయిపోయినాయా? సరే మగా నువ్వు చుట్టాలి కదరా.
రెడ్డికి రాదు అంకుల్ డెకరేషన్ చేయడము.
ఉండు ఉండు, నువ్వే కావు, ఉండు.
ఏయ్, వాళ్ళు పాలు పిండుతా ఉండారా?
మా చూడు మూతి
మూతి కడతావమ్మా.
డెకరేషన్కి బెలూన్స్ ఇలా డెకరేషన్ చేయడానికి అంత ఈజీ అయితే కాదు. అవి చెప్పినట్టు వినమన్నమాట, భయపడతాయి పశువులు.
గుడ్లు కింద పడి పగిలిపోతాండి. నన్ను దేవద్దు నైనా, నేను పల్లి అవతారములంట.
కట్టిన తర్వాత ఎన్ని బెలూన్స్ పగిలిపోతాయి ఇవి?
ఒకటి కూడా ఉండవు బ్రో, అన్ని పగిలిపోతాయి.
ఆ?
ఇంటికి వచ్చేలోపు అన్ని పగిలిపోతాయి.
ఆడికి పోయేసరికి అందరూ లాక్కుంటేస్తారు.
ఆ.
పసుపు పండుగ ఈరోజు
పైన నిలగట్టల్లా అదే
నిలకడతావు దానికి కట్టేయాలంటే కట్టేయాలి.
దేవుళ్ళ లాగా అనమాట పశువులు.
అది ఉంటాను నువ్వు చూడు. ఇప్పుడు నేను ఎంత అవసరం పడిచాను, అద్దం తొక్కేసింది.
ఆ. అవి భయపడతాయి. మీరు ఇవన్నీ డెకరేట్ వాటికి కొత్తగా అనిపిస్తుంది కదా, భయపడతాయి.
కాదు తెల్లారి కుడి దాపుదామని కుడి దాపుతా అంటే ఇక్కడ ఇదే నేను నిలబడుకుండ కానీ ఎక్కేసి దుష్టు తొక్కేసి నువ్వు లేకుండా అంటే కన్నా కింద పనుకోకుండా అంటే
ఆ. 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 ఆహా.
ఆ పక్కరాలడ్డుగా
చచ్చింది.
ఆహా.
కడుదువో నేను పట్టుకున్నా కానీ.
వాడు మగోడయ్యే కదా,
మగవాడైతే బుడ్లు కట్టాలేమే.
ఎట్లా
మెల్లగా మెల్లగా ట్రై చేయి.
దారం దానికే ఉంది కదా.
నువ్వు రాక సమయ మనం సంవత్సరానికి ఒక తూరి, మనం సంవత్సరానికి ఒక తూరి.
రెడ్డి నెక్స్ట్ ఇయర్ నుంచి నువ్వు చేయాలి డెకరేషన్.
అనుకుంటే వాళ్ళు అనుకుంటారులే, రా నువ్వు రా.
నెక్స్ట్ డే నెక్స్ట్ ఇయర్ రావాలంటే నేనే చేస్తాను ఖచ్చితంగా, కష్టమైనా పర్లేదు.
మన సంవత్సరానికి ఒక తూరిలే మనం రా. ఎన్ని తెచ్చినా అంటే అన్ని తెచ్చినా. చిన్నమ్మా నువ్వు రా. ఉన్నిలే ఉన్నిలే ఉన్నిలే, చిన్నమ్మే ఉండాల్సింది, వాళ్ళకి షూటింగ్ తీసుకునేది చిన్నమ్మే ఉండాల్సింది, పెద్ద కదా. లడ్డు ఇంకా ఉన్నాయి నాన్న.
అన్ని హార్ట్లే తెచ్చినాడే.
ఓకే అంగల్లో అవే ఉండింటాయి.
చాలా
ఉండవలేండి ఉండవలేండి ఉండవలేండి,
ఏం కాదు, డాడీ పగలగొట్టేసినాడు.
దానికి ఇట్లా పెట్టినవా?
ముందర రాదు, ముందర రాదు.
బాగా భయపడుతుందిలేండి.
ఆ పక్క ప్లేస్ లేదు డాడీ.
అదేమంది బో, అదేం కాదు బో.
గైస్ డెకరేషన్ కంప్లీట్ అయిపోయింది. అంకుల్ బాగా కష్టపడి డెకరేట్ చేశారు. సో ఆంటీ పూజ కూడా చేసేసారు. టెంకాయ కొట్టేశారు ఆంటీ?
కొట్టు తేప టెంకాయ తేప.
టెంకాయ కొట్టేసి ఇంకెళ్ళిపోవడమే, ఫోటోలు తీసుకొని.
సరే తేప చెప్తా. అందించింది బాగున్నా, చిన్నగా తీసిచ్చింది.
ఆ కళ్ళు తీసేయి కండ్లకి.
హో హో
పదండి పదండి, లేట్ అవుతుంది. పోనీ పోనీ, ఉండవలేండి ఉండవలేండి. తీసుకో రెడ్డి, అవి తీసుకెళ్దాం. ఆల్రెడీ వెళ్ళిపోయినట్టున్నారు చాలామంది, ఎంతమంది వెళ్ళారు తెలీదు.
ఏమైంది పెదనాయనా? ఏమైంది?
అక్కడ కూడా గాయస్ ఈ ఊర్లో ఎక్కడెక్కడ ఆవుల్ని డెకరేట్ చేశారో మొత్తము చూపిస్తా.
కావాలని వెళ్ళిపోయినా
అన్నీ వెళ్ళిపోయాయంట. తిప్పు తిప్పు, అదిగో అక్కడ వెళ్తున్నాయి చూడు ఆవులు, ముందు వెళ్తున్నాయి చూడండి గాయస్.
వస్తాను వస్తాను ఇక్కడ ఇక్కడ.
ఇదిగోండి
అమ్మా.
బా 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 ఎన్ని ఆవులు వచ్చాయి రెడ్డి.
ఇంకా ఇది తక్కువ బ్రో, ఇంకా ఇంతకుముందు అయితే ఇంకా చాలా ఉన్నాయి.
సూపర్ రెడ్డి. ఈ ఊర్లో కల్చర్ని బాగా ఫాలో అవుతున్నారు గాయస్. ఇన్ని ఆవులు వస్తాయని నాకు తెలీదు. చూడండి, బాగా డెకరేట్ చేసుకొని సూపర్గా వచ్చారు. మెయిన్ నువ్వు నన్ను గొడవకమ్మా. ఇంటింటికి పెట్టారు. దూడలకు కూడా డెకరేట్ చేశారు. ఆల్మోస్ట్ అన్ని జెర్సీ ఆవులే ఉన్నాయి. నా కోళ్ళు కూడా కోస్తారా ఇక్కడ?
ఒక అక్కడ అక్కడ ప్రసాదం పెడతారు.
ఆహా, పూజ చేస్తున్నారు కదా. చూడండి గాయస్, ఇదే కుప్ప. సో దీని చుట్టూ పశువుల్ని బెదిరిస్తారనమాట. తక్కువ ఉందా? పూజ చేసి కోళ్ళు కూడా కోసేస్తారంట. కోడి కూడా కోస్తారా? ముక్కుందా? ముక్కుందా? నార్మల్గానే పండగని ముక్కుబడి. ఆహా, ఇక్కడేం ఇక్కడేం మంట ఎందుకు వేశారు?
ఆడ అగ్గికిలే
ఆహా, కోళ్ళు కాల్చుకోవడానికా?
సాంబ్రాణి వేసేదానికి.
ఆహా, సాంబ్రాణి కోసం. ఇది ముక్కుబడనా కోళ్ళు కోసేది, లేకపోతే పండగనికి వస్తున్నారా? మొక్కుబడికి వస్తున్నారు. ఇక్కడ ఏ దేవుడు ఉన్నది?
కాటంరాజు కాటంరాజు బాగా మొక్కుబళ్ళు చేస్తారు.
ఆహా,
సంక్రాంతి పండుగ బాగా చేస్తారు. కోళ్ళు కోస్తారు.
సంక్రాంతి సంక్రాంతి పండక్కి ఇక్కడికి వస్తారా?
సంక్రాంతి సంక్రాంతి పండుగకు ఇక్కడ వచ్చి కోళ్ళు కోసుకొని టెంకాయలు కొట్టుకొని ఆనందంగా పోతారు నాయన.
మొక్కుబడి కోళ్ళు కోయాలని.
మొక్కుబడి కోళ్ళు కోయాలని
సంక్రాంతి రోజు మామూలుగా కోయరు కదా కోళ్ళని, కనుమ రోజే కదా.
కోస్తారప్ప.
కనుమ రోజైనా కోస్తారు ఈ పండగ మామూలుగా కోసుకొని పోతారు.
ఆహా. సరదాగా కోసుకొని తినేసి కనుమ రోజు వెళ్ళిపోతారు. ఆహా.
అంతేనైనా.
మీరు ఆ, కనుమ రోజు కదా ఇట్లా చిట్లా కుప్పేసి పశువుల్ని గౌరవించేది.
మూడు రోజులు వస్తుంది.
ఉమ్.
ఆ మూడు రోజుల్లో
మరి మీ ఊర్లో సంక్రాంతి రోజే ఇట్లా చేస్తున్నారు, ఒక రోజు ముందే చేస్తున్నారా?
పిల్లకాయలంతా బయట ఉండే వాళ్ళంతా పండగలకు రావాలని, సెలవులు ఉంటాయి కదా.
ఉమ్. రావాలని. అవును, రావాలనే. అంటే రేపు చేయాల్సింది ఈ రోజే చేసేస్తున్నారు అని చెప్తున్నా.
ఇంకా పిల్లలు వచ్చినారు కదా, రేపైతే వాళ్ళకి హాలిడే ఉండదు అని అట్లా బయట వాళ్ళు వస్తారు కదా, దూరం ఉండేవాళ్ళు, అందుకోసం చేస్తారు నైనా.
ఆ. ఆహా. ఆ, ఆ, ఆ.
లేక
ఇక్కడ బాగా చేస్తున్నారు మీరు. చ- ఇన్ని పశువులు వస్తాయని నేను అనుకోలేదు, ఇన్ని ఆవులు వస్తాయని.
వస్తాయి నైనా.
ఆ.
ఆవులు గొర్రెలు జీవాలు జెర్సీ ఆవులేనైనా అన్నీ.
మీ ఊర్లో జెర్సీ ఆవులు ఎక్కువ ఉన్నాయి, నాటి ఆవులు లేవా? ఆ.
ముందు పాలు పెట్టి మెరుములు చేస్తూ ఉంది, ఇప్పుడు అవన్నీ పోయినాయి, అవన్నీ లేవు.
ఆ. ఆహా. ఆ.
ఇప్పుడు ఎంత ఆవలే.
కల్చర్ అయితే బాగా మీ ఊర్లో సంప్రదాయాలు అయితే బాగా పాటిస్తున్నారు, చాలా బాగా పాటిస్తున్నారు.
వాటి
ఆ?
చేస్తారు నాయన, బాగా వేడుకగా చేస్తారు.
ఆ.
ఏదో ఉన్ని కాడికి భక్తిగా దేవునికి చేస్తారు.
ఆ. చేసుకొని వెళ్తారు.
చిత్తూరు చిత్తూరు డిస్టిక్లో మొత్తం ఇదే ఇదే విధంగా చేస్తారు.
చి- మొత్తం చేస్తారు. కానీ మదనపల్లి చుట్టువైపులు ఎక్కడ లేదు కదా, ఇక్కడ మా ఈ ఊర్లో మాత్రం
అక్కడ టౌన్ ఏరియా దగ్గర అట్లా లేదు, పల్లెటూరులో బాగుంది.
బాగుందా?
అంటే ఆ ఊరు సాంప్రదాయంగా మేము
ఆ.
పల్లెటూరులో పల్లెటూరులో
ఎప్పుడు ఇలాగా చేసుకుంటాము.
ఆ,
భోగి.
సాంప్రదాయంగా బాగా చేస్తారు.
ఆ,
బయట నుంచి ఎక్కడెక్కడ వాళ్ళు కూడా వస్తారు ఇక్కడ.
ఆ. ఎక్కడెక్కడి నుంచి వస్తారు? ఎక్కడి నుంచి ఎక్- ఎక్కడెక్కడి నుంచి వస్తారు ఈ ఊరికి?
హైదరాబాద్ నుంచి వస్తారు, మహారాష్ట్ర నుంచి వస్తారు, కర్ణాటక వస్తారు, తమిళనాడు నుంచి వస్తారు, అన్ని నుంచి మొత్తం అదర్ కంట్రీ నుంచి కూడా వస్తున్నారు కొంతమంది.
ఆ, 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 ఆహా. మరి ఇంత చేస్తున్నారు కదా, కోళ్ళ పందాలు, ఎడ్ల పందాలు అలాంటివి పెట్టారా మీ ఊరు సైడ్?
లేవు లేవు ఇక్కడ లేవు.
ఆ, గుంటూరు సైడ్ అటు సైడ్ చేస్తారు కదా.
అక్కడ చేస్తారు కానీ మా చిత్తూరు డిస్టిక్లోనే లేదు.
సో ఆ, ఇది ఒక్కటే మీ సంప్రదాయం అంటే.
ఇది అంతే
ఒకటే
ఆ?
అంతే.
మాకు సంక్రాంతి అనేది చాలా,
కోళ్ళు కోసుకొని మొక్కుబడి తీర్చుకొని అంతే వెళ్ళిపోవడం.
తెచ్చుకుంటే తింటారు, బాగా తాగుతారు, తింటారు, ఎంజాయ్ చేస్తారు అంతే.
ఆ, ఆ, ఆ. <laughs> మీరు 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 ఆహా.
మేము తాగుతాం ఎప్పుడో.
అంటే మా దాంట్లో కోడి పందాలు, ఆవులు
ఇ- ఆ, ఆ,
అవి లేవు కోడి పందాలు అవి రేరుగా అన్నా దొంగతనంగా అన్నా కొంతమంది చేసుకుంటారు
అంటే ఏం లేదు.
ఆ, ఆ.
అవును,
తప్పితే ఎక్కడా లేవు.
ఆ కోసాంధ్ర సైడ్ అయితే గా- ఈ పొలిటికల్ లీడర్లే చేస్తుంటారు కదా.
అక్కడ పొలిటికల్ లీడర్లే పోలీసులు కూడా లెక్క చేయరు అక్కడ.
ఆహా.
ఇక్కడ అది సపోర్ట్ కాదు, ఇక్కడ అట్లా చేయరు.
సపోర్ట్ లేదంటారా పొలిటికల్ లీడర్? ఆహా.
కొంచెం చిత్తూరు డిస్టిక్ అనేది
మాకి సాంప్రదాయం ఉంది పా ఊరికి అని
ఉమ్,
కొంచెం శాంత
కట్టుబాట్లు ఉన్నాయి, అట్లాంటివి
ఉమ్,
శాంతపరులు అనమాట.
లేవు.
ఉమ్.
అది
శాంతపరులు అక్కడ.
ఆహా. గొడవలు అయిపోతాయని.
మాకి ఊరు కట్టుబాట్లు వరకు
గొడవలు కాదు,
ఆ.
గొడవలు
టకాని ఓ మనిషిని ఓ మనిషిని టకాని అన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇట్లాంటివి పందాలు అంటే అంటే ముందు ఉండేటివి ఇప్పుడు మానుకునేసి అంతే.
ఉమ్. మ- ఇప్పుడు దీంతోనే పశువుల వరకే.
పశువులు మాత్రం వరకే.
ఈ పాపని
చూడుమా చూడు.
కాటంరాజు అంట, పూజారు అనుకుంటా. అప్పటి నుంచి వీళ్ళే పూజలు చేస్తున్నారు. సో ఎవరు టెంకాయలు తీసుకొచ్చినా వాళ్ళకి కొట్టిచ్చేస్తారనమాట పూజ చేసి. ఇక్కడ పూజ చేసి అక్కడ కుప్పేసి దాని చుట్టూ తిప్పుతారు పశువుల్ని. నానా, కోడి పుంజుని ఎందుకు తీసుకొచ్చావు ఇక్కడికి?
కొయ్యలు
మొక్కుబడి ఉందా? లేదు పండగనికి వస్తున్నావా?
పండగ.
ఆహా. చాలా అంటే చాలా ఆవులు వచ్చాయి గాయస్ ఇక్కడికి. అన్నీ చేసి ఆవులే, నాటి ఆవులు అయితే ఒక్కటి కూడా లేవు. బాగా చేశారు తాత. బ్రదరు, బెలూన్స్ ఎక్కడ? ఆహా.
హాయ్ అన్న.
హాయ్ చిన్న, హాయ్. ఎవరు మీ మామ?
బెదిరించేది మేము బెదిరిస్తా అంటే మామూలుగా మేమే మేము బెదిరిస్తాం. ఈసారి ఆవులు
ఆహా.
మొత్తం నేనే బెదిరించేది ఒక పక్కంతా. ఈడు నేను వాడే. డేయ్ ఒరే ఉండు, బిల్రా నేను బిల్రా.
సిగ్గుపడతాను.
డేయ్
చిన్న, నువ్వే డెకరేట్ చేసావు ఆవుల్ని? కుమ్ముతాయి ఆవులు? కొత్త వాళ్ళని కుమ్మవా? సరే, మొత్తం నువ్వే డెకరేట్ చేసావు, ఏమన్నా పెద్దవాళ్ళు చేసారా? అబ్బో, రెండు ఆవులు నువ్వే చేసావు. అవన్నీ ఎన్ని ఉన్నాయి మీవి? పది ఆవులు చేసావా నువ్వు ఒక్కడే? పెద్దవాళ్ళు ఎవరు రాలేదు, అన్నీ నువ్వే తీసుకొచ్చావా? మీ ఎక్కడికి వెళ్ళారు మీ నాన్న? మీ నాన్న ఎక్కడికి వెళ్ళారు? ఆహా. నాకైతే ఫస్ట్ టైం గైస్, చాలా కొత్తగా ఉంది నాకైతే. ఎప్పుడు న్యూస్లో చూడటమే, కోస్తాంధ్ర సైడు ఈ రేంజ్లో చేస్తారు కదా, ఎప్పుడు న్యూస్లో చూసేవాడిని. ఫస్ట్ టైం అనమాట ఇలాగ మన మదనపల్లికి దగ్గరగా ఇలా సెలబ్రేట్ చేయడం. చిట్లా కుప్ప గాయస్. సో దీని చుట్టే తిరుగుతారనమాట. ఎప్పుడు పెద్దదంట, ఈసారి మాత్రం చిన్నదంట. ఎక్కడ డెకరేషన్? ఎక్కడ
డెకరేషన్? పూలవాన్లపల్లి.
ఆహా, ఆవుల్ని బెలూన్స్ ఎక్కడ, పెయింట్ ఎక్కడ?
బెలూన్స్ దావలోనే పోతాయి, దావలోనే పగిలిపోతాయి.
పగిలిపోయాయా? ఆహా, పూలు పసుపు కుంకుమ ఇది తిప్పేసి వెళ్ళిపోవడం అంతేనా?
అవును అవును, టెంకాయ కొట్టేసి
టెంకాయ కొట్టేశారా? కోడి గీడి ఏం లేదా? రేపు సోమవారం.
సోమవారం.
ఎన్ని, రెండు ఆవులా?
రెండు కాదు, మనవే.
ఇవన్నీ మీవేనా? ఎన్ని ఉన్నాయి?
ఏడు.
ఆహా. అవును, మీ ఊర్లో నాటి ఆవులు ఎందుకు లేవు? అన్నీ జెర్సీ ఆవులే పెట్టారు.
పాలు కావాలని పెడతారు.
ఓ, పాల కోసం, ఎక్కువ పాలు ఇస్తాయని.
ట్రాక్టర్ ఉంటాయి దున్నుకునేదానికి,
ఆ, దున్నుకోవడానికి.
దున్నుకోవడానికి ట్రాక్టర్ ఉన్నాయి.
మ్మ్హ.
ఇంకా
ఓన్లీ పాల కోసమే, పాల వ్యాపారం కోసమే.
నాటి ఆవులతో ఇప్పుడు దున్నలేమా?
అవును.
మ్మ్హ.
నాటి ఆవులతో దున్నలేం కదా ఇప్పుడు దున్నేదానికి అంత ఓపిక వాళ్ళు ఎవరున్నారా?
ఆ. కుమ్ముతుందా? కుమ్ముతుందా?
ఏమంత
ఆ. నాటి అవుతా దున్నలేరా?
దున్నుతారా?
ఆ.
ఇప్పుడు ఎవరున్నారా? మాతో అయిపోయి మా ఏమంతా దున్నేవాడు లేడు, మనకు దున్నేవాడు ఎవరు లేడు.
ఆ. ఆహా.
మేమైతే కడంగ సేద్యం చేసేవాడు కూడా అట్టే ఉంటారు. ఇప్పుడు
ఆ, మీ తర్వాత ఎవరు లేరు, అందరు చదువుకొని జాబులకి వెళ్ళిపోయారు.
ఎవరు లేరు, అందరూ జాబులు. ఈ పిల్లలు దున్నేవాళ్ళు ఎవరు ఉండేవాళ్ళు కూడా దున్నడం చేత కాదు వాళ్ళకు, ఎవరింటి కాదు.
అవును.
ఇప్పుడు అందుకే ట్రాక్టర్తోనే పిలుచుకొచ్చి మేము కూడా ఉండే కూడా మేము మేమైతే నేర్పించుకుంటాం.
మీకు అన్నం ఉండదు
మేము దున్నలేక వీటి దగ్గర కూడా
పా
నాలుగు
దున్నే దున్నుతాం మేము.
ఆ.
వీటి దగ్గర మేము ఓపిక లేదు, కాళ్ళు నొప్పి ఏమి లేకంటే మేము ఆ టైంలో ముందు కూడా మేము నేర్పించినాం.
ఇవి దున్నితే పాలు ఇవ్వలేవు కదా.
అట్లా వాటికి కూడా ఉన్నాయి.
ఆహా.
ఇప్పుడు దున్నేటి ఏంటి లేవు, ఇంత ముందు ఉన్నాయి, అవి కూడా దున్నుతామండి.
ఆ. పాల వ్యాపారం కోసమే జెర్సీ ఆవులు.
ఇవాళ ఇవి కూడా మనకల్లో నేర్పిస్తే దున్నుతాయి, జెర్సీ వాళ్ళు కూడా బాగా దున్నుతాయి.
ఆహా. Super super.
ముందంతా దున్ని ఇప్పుడు కూడా కావాలంటే నేర్పిస్తే దున్నుతాయి.
ఆహా.
వాటికన్నా ఓపికగా పోతాయి, అయ్యన్నా ఆత్రపడతాయి, ఇవి ఆత్రపడవు, నిదానంగా పోతాయి. ఎట్ట కావాలంటే వాళ్ళు చెప్పిన మాట వింటాయి.
ఆహా.
కానీ మనము దున్నలేక కాళ్ళు నొప్పులు వచ్చి మనం జాలి చేసినాము, ట్రాక్టర్లు వచ్చేసినాయి. కాబట్టి ఇప్పుడు మనం ఎవరైనా మనిషిని పెట్టేదానికి ఎవరు లేరు.
ఆ.
ఏమందరు అట్టంతా ఏమందరు
ఓ ఓ కొత్త వాళ్ళని చూసి మనకు తెలియదు కదా.
మీకు అవులే, మీకు అలవాటు మాకంటే మా సొంతం కాబట్టి మాకు తెచ్చిపోతుంది, మా యావ ఏమన్నా అంటుందా లేదనేది.
ఆహా. అవును, మిమ్మల్ని ఏమందో, మీరు పరిచయము, మేము కొత్త వాళ్ళం కదా, దానికి తెలియదు కదా.
అవును నిజమే, అవునవును.
అట్లా కొత్త వేస్తే వేసేయచ్చు.
అమ్మతాయిలే, మేము చూస్తానంటే ఐదు వేల రూపాయలు ఒకటి అమ్ముతా చూస్తామండి.
ఆ.
ఎవరు పండించేవాళ్ళు లేనప్పుడు తినేవాళ్ళు ఉండాలి కానీ పండించేవాళ్ళు ఎవరు ఉన్నారు, చేసేవాళ్ళు చేతి చేసేవాళ్ళు ఉన్నారు.
ఆ. కానీ మీ పల్లె చుట్టూ వరి ఎక్కువ వేశారు బాగా.
ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు ఉండేంత వరకు చేస్తానమ్మా, కొంతవరకు ఉండామా, గట్టిగా ఉండేంత వరకు చేస్తాం మేము కూడా.
మ్హూ.
అంటే కానీ
ఇప్పుడు అట్లా పిల్లలు ఉన్నారు, ఎవరైనా దున్నుతారు మడుగా చిన్న పిల్లలు ఎవరైనా ఒకటన్నా మనకట్టే ఎవరు ఉన్నారు లేరు.
మీరు నేర్పిస్తాయి కదా.
అంతా మేము నేర్పి వాళ్ళు వస్తే కదా
కాదు
ఆహా.
దానికి తోలు రాడతారు.
ఆ.
బాబు, అన్నం లేకుండా ఓ రోజు బతకండి,
ఎంతసేపు ఉద్యోగాలు బతక అందరూ అందరూ తినాల్సిందేనా చేయండి మరి.
అది జరగని పని. అవును,
అన్నం లేకుండా ఓ రోజు బతకండి
ఇప్పుడు ఇది లేకపోతే ఇప్పుడు మీ మీ పని నిలిచిపోతే, ఇది నిలిచిపోతే బతకతామా మనమా?
జరగదు, అది జరగదు, బతకలేం.
అది ఒకరు కష్టపడినా పది మంది తినాల్సిందే, అది తప్పదు.
నిజమే. ఇదో వేస్తున్నారు చూడు,
అది ప్రధానంగా తెలుసుకోండి.
తీసుకో. స్టార్ట్ అయింది గాయస్.
బ్రో. ఆవులు చుట్టూ తిరుగుతాయి.
ఇంకా ఆవులన్నీ చుట్టూ తిరుగుతాయి అన్నమాట. ఆరిపోతుంది, అందుకనే పెట్రోల్ వేస్తున్నారు. వెళ్ళు బ్రో, వెళ్ళు. రెడ్డి వెళ్తున్నావా? అంతేనా? బెలూన్తోనే భయపెట్టేది? ఆ, పేల్చు.
బెదరలేదు.
మీరే అట్లా తీసుకెళ్ళండి దగ్గరికి.
ఆహా, మామూలుగా బుడ్డలు పట్టుకొని బెదిరి
ఏం పట్టుకొని పేలిస్తే అదే పగిలితే అదే బెదిరుతుంది కదా.
బుడ్డలు పట్టుకొని బెదిరిస్తారు.
మాది పురాణం ఇది.
ఆ.
చెప్పుమా, చెప్పు పెద్దమ్మా.
ఆ? బాగా ఇక్కడంతా బాగా లక్షణంగా జరుగుతుంది.
ఆ.
ఎప్పుడు జరుగుతుంది, సంవత్సరము జరుగుతుంది.
ఆ.
ఇంకా మా కాలంలో కూడా చేస్తారు ఇక్కడ.
మీ కాలంలో ఎలా చేసేవాళ్ళు ఇక్కడ? ఇంతకంటే బాగా చేసేవాళ్ళ?
చేస్తారు.
ఇట్లా కాదు, ఇంకా ఎక్కువ చేస్తున్నారు.
ఇంకా కుప్పలు జాస్తి వేసేసి బాగా ఎద్దలు మెరవని కూడా చేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇంకా కొంచెం తక్కువ చేస్తారు.
అవునులే, అప్పట్లో నాటి ఆవులు ఎక్కువ ఉండేవి అనుకుంటా, ఇప్పుడు ఒక్కటి కూడా లేదు.
ఎద్దులు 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 ఉన్నాయి.
ఎద్దులు. ఆహా.
అవును, ఎద్దులు ఇప్పుడు ఇప్పుడంతా ఆవులు.
ఇప్పుడు అన్ని జెర్సీ ఆవులే ఉన్నాయి ఇక్కడ.
మన.
చెప్పండి.
సార్ మీరు హైదరాబాద్ నుంచి వచ్చారు కదా, ప్రతి సంవత్సరం హైదరాబాద్ నుంచి వస్తారా?
యా షూర్, తప్పకుండా వస్తా. ఎందుకంటే నా పుట్టిన ఊరు కదా, సొంత ఊరు కాబట్టి మేము ఇదివరకు చాలా గ్రాండ్గా చేసేవాళ్ళం.
సొంతూరు. ఆ.
ఇక రాను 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 ఏంటంటే జనరేషన్స్ చేంజ్ అయ్యే కొద్దీ చేసేవాళ్ళు కూడా లేకుండా పోవడం, పిల్లలంతా కూడా బయట అవుట్ ఆఫ్ స్టేషన్లో వెళ్ళిపోవడం, జాబ్స్ ఎడ్యుకేషన్ పరంగా అందరూ అక్కడ సెటిల్ అయిపోయారు ఇది డిఫరెంట్ సిటీస్లో, స్టేట్స్లో.
ఆ. ఉమ్.
సో వాళ్ళకు అప్పుడు ఈ పిల్లలంతా చిన్న చిన్న పిల్లలు, ఇప్పుడు జనరేషన్ మారిపోయింది, అంత ఇంట్రెస్ట్గా చూపిస్తలేరు.
అవును సార్.
ముందు చాలా వేసేవాళ్ళం, మేము కూడా చాలా ఇంట్రెస్టెడ్గా పోయి చేసినాం, ఇంకా బ్రహ్మాండంగా చూసినాం. అప్పుడు ప్రొసెషన్స్ ఉండే, అప్పుడు ఎద్దులు ఉండే, ప్రతి ఇంటికి ప్రతి ఎద్దుకు ప్రతి ఇంటికి ఒక రెండు గాండ్లు మూడు గాండ్లు ఎద్దులు ఉంటుండే.
ఎద్దుల్నే తీసుకొస్తారా చెట్లకు? ఆహా. ఉమ్.
వాటికి ముసుగులు, గంటలు, ప్రభలు అంత వేసి ఊరేగి డప్పులు, బ్యాండ్ మేళాలతోటి ప్రొసెషన్ చేసేటోళ్ళం.
ఉమ్. అవును సార్. పాయింట్ ఫైవ్ లేదు. మొత్తం ఆవులన్నీ మంట చుట్టూ తిరుగుతాయి అన్నమాట. జస్ట్ ఒక రౌండ్ అంతే, ఒక రౌండ్ వేసి తిప్పేసి పోతున్నారు. మీరు చూడొచ్చు, అక్కడి నుంచి వస్తున్నాయి. రా రెడ్డి, అట్ట ఒక రౌండ్ వేసుకొద్దాం మనం కూడా. అన్నీ వచ్చేస్తున్నాయి చూడండి. మీ ఆవులు వెళ్ళాయా రెడ్డి?
రాళ్ళు వేస్తే మంచిది బ్రో. ఏ స్టార్
ఆవులన్నీ వెళ్ళిపోతున్నాయి చూడు. అయిపోయింది అంతే. చీకటి పడ్డ తర్వాత జస్ట్ ఒక రౌండ్. ఆఫ్టర్నూన్ చేసి మధ్యాహ్నం చేసింటే ఇంకా బాగుండేదేమో కదా. మధ్యాహ్నం అయితే లైటింగ్లో ఇంకా సూపర్గా ఉండేదేమో.
అయిపోయింది అంతే, ఏదో ఒక రౌండే.
అన్నీ ఒక రౌండ్ ఎట్లా బ్రో? దా అందులో రాళ్ళు వేసి ఏమైనా కోరికలు కోరుకుంటే జరిగే ఛాన్సెస్ ఉన్నాయి బ్రో.
ఏంటి రెడ్డి ఏమవుతుంది ఇందులో?
ఆ కుప్పలో రాళ్ళు వేసి మనం ఏమైనా కోరికలు కోరుకుంటే జరిగే ఛాన్సెస్ ఉన్నాయి.
ఆహా, అవును, గొర్రెల్ని కూడా తిప్పుతారా ఏంది? కాపలా పెట్టుంటే అంతే. ఆల్మోస్ట్ అందరూ వెళ్ళిపోయారు, అందరూ వెళ్ళిపోయారు, ఎవరు లేరు. బాగుంది, మంచి సంప్రదాయం. పశువులన్నీ తిరిగిన తర్వాత మూడు రాళ్ళు వేసి మనకు కావాల్సిన కోరికలను కోరుకుంటే నెరవేరుతుందంట గాయస్. ఒకటి, రెండు, మూడు. కోడిని కూడా వేస్తున్నాడు. ఇక్కడే కాల్చుకొని వెళ్తారా? ఆహా.